ఈరోజు మరి ఒక మాటని మనం చదువుకుందాం, ఆ మాటలోని నేర్చుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై నాలుగవ వచనాన్ని మనం చదివినప్పుడు, ఈ చదవబడిన వాక్య భాగమును మనం గమనించినప్పుడు దేవుడు అంటున్న మాట ఏంటంటే, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వస్తుంటున్నారు గనుక మీరు సిద్ధంగా ఉండండి అని దేవుని వాక్యము సెలవిస్తుంది కదండి. గమనించాలి, యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చి మొదటిసారి మన కొరకు మరణించి తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళాడు. పరలోకానికి ఎందుకు వెళ్ళాడు అమ్మా? మన కొరకు స్థలమును సిద్ధపరచుటకు, నీవు నేను ఆయన ఉండే స్థలములో ఉండుటకు సిద్ధపరచడానికి వెళ్ళాడు. సిద్ధపరిచి ఆయన రాబోతుంటున్నాడు కదండి. రాబోతుంటున్న ఆయన మనల్ని తీసుకువెళ్ళడానికి వచ్చే సమయము తెలీదు. అయితే ఇక్కడ అంటున్న మాట, ఆయన రాకడ కొరకు మనం ఏం పడాలట? సిద్ధపడాలి. ఎలా సిద్ధపడాలి? ఏ రీతిగా సిద్ధపాటు మనలో ఉండాలి? సిద్ధపడడం అంటే ఎలా సిద్ధపడాలనే విషయాన్ని ఈరోజు మూడు విషయాలు నేను చెప్పి నేను ముగిస్తాను. మొదటిది, మనము ఎలా సిద్ధపడాలి అంటే ఆయన రాకడలో చూద్దాం చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో మనం చూసినప్పుడు, ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. హల్లెలూయా. మనము ఆయన రాకడ కొరకు ఎలా సిద్ధపడాలి అంటే మొదటి విషయం ఏంటంటే మెలకువ కలిగి ఉండాలి. మొదటిది, సిద్ధపాటు కలిగిన వారిలో, ఆయన రాకడ కొరకు సిద్ధపడిన వారిలో ఉండేది మెలకువ. మెలకువ కలిగి ఎవరైతే ఉంటారో ఆ పెళ్లి కుమారుడు వచ్చి వారిని తీసుకువెళ్తాడు. ఎందుకంటే వారు సిద్ధపడిన వారు కాబట్టి కదండి. ఆ బుద్ధి కలిగిన కన్యకలలో, బుద్ధి లేని కన్యకలలో మనం గమనించవలసిన మాట ఏంటంటే, వారు సిద్ధపడి మెలకువగా ఉన్నారు కాబట్టి ఆ బుద్ధి కలిగిన కన్యకలని యేసుక్రీస్తు వారు ఆ పెళ్లి విందులోనికి చేర్చుకున్నాడు. మిగతా బుద్ధి లేని కన్యకలు ఏం చేశారటమ్మా? అమ్మా నిద్రపోకండి. నిద్రపోకండి అంటే కళ్ళు మూయడం మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని వినకపోవడం కూడా, అటు ఇటు చూడడం కూడా, దేవుని మాట లెక్క చేయకపోవడం లెక్క చేయకపోవడం కూడా నిద్రపోవడమే. ఈ బుద్ధి లేని కన్యకలు కూడా అదే చేశారు. దేవుని మాట లెక్క చేయకుండా, మెలకువ కలిగి లేకుండా బాగా నిద్రపోతుంటున్నారు. నిద్రపోయినందుకు ఏమైంది అక్కడ?
విడవబడ్డారండి. హల్లెలూయా. అందుకే గమనించాలి, ఆయన ఏ గడియ వస్తుంటున్నాడో, ఏ నిమిషం వస్తుంటున్నాడో, ఏ యొక్క క్షణములో వస్తుంటున్నాడో మనకు తెలియదు గనక మనము ఎలా ఉండాలట? మెలకువ కలిగి ఉండాలి. హల్లెలూయా. వేటిలో మెలకువ? వేటిలో మెలకువ కలిగి ఉండాలి? చూడండి, ఒక మాట అంటాడు యేసుక్రీస్తు వారు. ఆయన ప్రార్థించడానికి వెళుతుంటున్న సందర్భంలో ఒక మాట అంటాడు. ఇరవై ఆరవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటి వచనములు మనం చదివినప్పుడు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు. అమ్మా చాలు, మనం ఎలాగుండాలంట? మెలకువగా, శోధనలో పడిపోకూడదు. అమ్మా, శోధనలో పడిపోకుండా మెలకువగా ఉండాలి. ఈ శిష్యులకు యేసుక్రీస్తు వారు చెప్తుంటున్నారు ఏమని? మీరు మెలకువగా ఉండండి, శోధనలోనికి వెళ్ళిపోకండి, నిద్రలోనికి వెళ్ళిపోకండి, మీరు మాట వినని స్థితిలోనికి వెళ్ళిపోకండి, దేవుని సన్నిధిలో మీరు మెలకువగా ఉండండి అని శిష్యులకు చెబుతుంటున్నాడండి. మెలకువ కలిగి ఉండడం అంటే శోధనలో పడకుండగా జీవించడం. శోధన అంటే ఏంటి అమ్మా? క్రీస్తులో ఉండి శోధింపబడితే అది నీకు ధన్యత. క్రీస్తులో ఉండడానికి శోధింపబడతావు చూడు, అది నిన్ను పడేసేది. హల్లెలూయా కదండి. ప్రార్థన చేయాలనిపిస్తుంది కానీ అక్కడ ప్రార్థన చేయడానికి కూర్చుంటే పది నిమిషాలు కూడా ప్రార్థన చేయలేము. ఎందుకంటే శోధనలో పడిపోతాం, చేయలేము, దాన్ని జయించలేము. వాక్యం చదువుదామని కూర్చుంటాం కానీ ఎక్కువసేపు వాక్యము చదవలేము, శోధనలో పడిపోవటం. అదేం చదువుతలేము, మళ్ళీ రేపు కొంచెం చదువుకోవచ్చులే అని. దేవుని సన్నిధికి రావడం కూడా శోధనలో పడిపోయి రాకుండా ఆగిపోతాం. ఈ వారం కాకపోతే వచ్చే వారం వెళ్దాంలే, వచ్చే వారం కాకపోతే ఒకటేసారి గుడ్ ఫ్రైడేకి వెళ్దాంలే, గుడ్ ఫ్రైడేకి వెళ్ళకపోతే ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి? ఈస్టర్కి. హల్లెలూయా. ఇది శోధనలో పడిపోవడం. శోధనలో పడిపోకుండా నిత్యము ఆయన సహవాసములో, ఆయన సన్నిధిలో, ఆయన సమ్ముఖములో మనం జీవించినప్పుడే మెలకువ కలిగి మనము ఉంటామండి. మెలకువ కలిగి ఉండడం అంటే శోధనలో పడిపోకుండా ఉండడం. ఇంకా మనం గమనించినప్పుడు మెలకువ కలిగి ఉండడం అంటే చూద్దాం, చూడండి ఆ మాటలోనే మనం చదివినప్పుడు మార్కు సువార్త మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం చదివినప్పుడు, జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఏ కాలము? అమ్మా నా వైపు చూడాలి మీరు. ఏ కాలము వచ్చును? దేవుడు రాకడ కాలము ఎప్పుడు వచ్చునో మనకు తెలియదు కనుక జాగ్రత్త పడి ప్రార్థన తండ్రి ప్రార్థనలో మెలకువగా ఉండండి. హల్లెలూయా. మెలకువ కలిగి ఏం చేయాలట? ప్రార్థన చేయాలి.
కదండి.
కదండి.
ఎంతమంది ప్రార్థన చేస్తుంటున్నారు?
ఉంటున్నారు.
మెలకువ తర్వాత అసలు ప్రార్థనే లేదు.
ప్రార్థనే
గమనించాలి. ఇక్కడ అంటున్నాడు, మెలకువ కలిగి ఉండడం అంటే ప్రార్థనా జీవితము కలిగి ఉండడము.
అంటున్నాడు, ఉండడం అంటే ఉండడము,
మెలకువగా ఉండడం అంటే శోధనలో పడిపోకుండా ఉండడము.
ఉండడము,
మెలకువగా ఉండడం అంటే నీవు నిత్యము కుటుంబముతో సంఘములో ప్రార్థనలో గడపడము.
అంటే నీవు
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ గడియ ఆ గడియ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఆ కాలం ఎప్పుడు వస్తుందో తెలియదు కనుక మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి.
ఏ గడియ కనుక కలిగి ప్రార్థన.
ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉండడం అంటే మొదటిది మెలకువ కలిగి ఉండాలి.
కొరకు మొదటిది ఉండాలి, మెలకువ ఉండడమే ఉండడం.
ఆ మెలకువ శోధనలో పడకుండా ఉండడమే మెలకువ కలిగి ఉండడం. ప్రార్థన, ఆ మెలకువ కలిగి ప్రార్థన చేయడమే ఆయన రాకడ కొరకు ఎదురు చూడడం కదండి.
చేయడమే
ఇంకొక విషయం కూడా నేను చూపిస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూసినప్పుడు, అపోస్తుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండండి.
చూసినప్పుడు
హల్లెలూయా. మెలకువ కలిగి ఉండడం అంటే ఏంటో తెలుసండి?
తెలుసండి,
మొదటిది శోధనలో పడిపోకుండా ఉండడం, రెండవది ప్రార్థన చేయడం, మూడవది విశ్వాసములో నిలకడగా ఉండడం, పౌరుషం కలిగి ఆత్మీయతలో ఎదగడం.
ఉండడం, రెండవది చేయడం, మూడవది ఇక్కడగా ఉండడం, ఎదగడం.
ఏంటంటే విశ్వాసములో నిలకడగా ఉండడమే మెలకువ కలిగి ఉండండి.
విశ్వాసములో ఉండడమే కలిగి ఉండండి.
ఉన్నారా?
ఉన్నారా?
హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించాలి.
గమనించాలి.
అయితే దేవుడు ఈరోజు తెలియజేస్తున్న మాట, ఆయన రాకడ కొరకు ఎదురు చూడ సిద్ధపడి ఉండాలి అంటే మొదటిది మనకేముండాలి?
ఏముండాలి?
మెలకువ కలిగి ఉండాలి. మెలకువ కలిగి ఉండడం అంటే మెలకువ కలిగి ఉండడం అంటే శోధనలో పడిపోకుండానట్లుగా ఉండాలి.
ఉండడం అంటే ఉండడం అంటే శోధనలో
రెండవది ప్రార్థన చేయడమే మెలకువ కలిగి ఉండడం.
రెండవది కలిగి ఉండడం.
మూడవది విశ్వాసములో నిలకడగా ఉండాలి.
మూడవది
హల్లెలూయా.
హల్లెలూయా.
వేటిలో నిలకడగా ఉండాలట?
ఉండాలట.
విశ్వాసములో నిలకడగా ఉండడమే మెలకువ కలిగి జీవించడం కదండి.
ఉండడమే కలిగి
ఆయన మీద ఆధారపడుతూ, ఆయన మీద నిలిచి ఉండుతూ, ఆయన మీదే సమస్తమును అప్పచెప్పి అయ్యా ఇంకా నీవే నాకన్నీ అని ఆయన మీద విశ్వాసము కలిగి నిలకడగా మనం జీవించడమే మెలకువ కలిగి ఉండడం.
ఆధారపడుతూ అయ్యా ఇక నీవే కలిగి
ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉండడములో మొదటిది మెలకువ కదండి.
మొదటిది కదండి.
గమనించాలి. మెలకువ కలిగి ఉండకపోతే కదండి అనార్థాలు జరుగుతాయి.
లేకపోతే కదండి జరుగుతుంది.
మెలకువ కలిగి ఉండకపోతే యాక్సిడెంట్లు జరుగుతాయి.
లేకపోతే జరుగుతాయి.
మెలకువ కలిగి ఉండకపోతే పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయి.
లేకపోతే ప్రమాదాలు జరుగుతాయి.
మెలకువ కలిగి ఉండకపోతే మన జీవితమే నాశనం అవుతుందండి.
జీవితమే.
అందుకే మెలకువ కలిగి ఉండి ఆయన కొరకు ఎదురు చూడాలి.
అందుకే కలిగి ఉండి
ఆ బుద్ధి లేని కన్యకలు నిద్రపోయి మెలకువ లేని స్థితిలో ఉండి పడిపోయి అయ్యా మేము ఇక్కడ ఉన్నాము అని వారు అరిచినప్పటికీ కూడా ఏమంటాడు దేవుడు?
కన్యకలు స్థితిలో ఉండి పడిపోయి ఉన్నాము దేవుడు
మీరెవరో నేను ఎరగను అంటాడు. ఎందుకు తెలుసా? వారికి మెలకువ కలిగిన జీవితం లేదు, శోధనలో పడకుండగా శోధనని జయించే శక్తి లేదు, వారు ప్రార్థన లేదు వారి జీవితంలో, వారి జీవితంలో విశ్వాసం లేదు. అందుకే వాళ్ళు విడవబడ్డారండి. హల్లెలూయా కదండి. రెండవది మెలకువ కలిగి ఉండడం మొదటిది.
రెండవది మొదటిది.
రెండవది చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై వచనాన్ని మనం చదువుదాం.
రెండవది లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై వచనాన్ని మనం చదువుదాం.
మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను.
మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు కనుక మీరును ఉండుడని చెప్పెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవది, మొదటిదేమో మనం మెలకువగా ఉండాలి.
రెండవది, మనం మెలకువగా ఉండాలి.
రెండవది మనం తెలుసుకోవలసిన మాట ఏంటంటే అనుకొనని గడియలో యేసుక్రీస్తు వారు వస్తుంటున్నారని తెలుసుకోవాలి.
రెండవది మనము గడియలో
హల్లెలూయా కదండి.
హల్లెలూయా. కదండి.
రెండవది ఏంటట?
ఏంటట?
యేసుక్రీస్తు వారు ఏ ఘడియలో ఎప్పుడు వస్తుంటున్నాడో తెలియదని స్థితిలో మనం ఉండాలి కదండి.
వస్తున్నాడో మనం ఉండాలి కదండి.
గమనించాలి. ఒక ఊరికి మనం ప్రయాణమై వెళ్తున్నామంటే మనం ఏం చేస్తాం?
గమనించాలి. వెళ్తున్నామంటే మనం ఏం చేస్తాం?
ఈ యొక్క కొన్ని నిమిషాల్లో బస్సు వస్తుంది కాబట్టి ఒక ఐదు నిమిషాల ముందు లేకపోతే ఒక అరగంట ముందు మనం వెళ్తాం.
నిమిషాల్లో మనం వెళ్తాం.
ఆ బస్సు వచ్చే టైం మనకు తెలుసు కదండి.
టైం మనకు తెలుసు కదండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ట్రైన్ వచ్చే టైము మనకు తెలుసు, ఆ ఫ్లైట్ వచ్చే టైము మనకు తెలుసు కదండి.
ఆ ట్రైన్ వచ్చే టైం మనకు తెలుసు, ఆ ఫ్లైట్ వచ్చే టైం మనకు తెలుసు కదండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సమయానికి సిద్ధపడి మనం వెళ్ళిపోతాం అక్కడికి.
మనం వెళ్ళిపోతాం అక్కడికి.
ఆ టైము తెలుసు కాబట్టి సిద్ధపడి వెళ్తాం అక్కడికి.
ఆ టైం సిద్ధపడి వెళ్తాం అక్కడికి.
ఇక్కడ గమనించవలసిన మాట ఏంటంటే యేసుక్రీస్తు వారు ఎప్పుడు వస్తారో కూడా మనకి తెలియదని గ్రహించే స్థితిలో మనకు ఉండాలి.
అంటే మనకి మనకుండాలి.
అందుకే ఏ సమయం వచ్చినా నీవు సిద్ధపడి ఉండి ఉండాలని దేవుడి మాట తెలియజేస్తుంటున్నాడు.
అందుకే ఏ సమయం వచ్చినా సిద్ధపడి ఉండి ఉండాలని దేవుడి మాట తెలియజేస్తాడు.
ఒకవేళ ఆ టైము ఆ టై ఆ ట్రైన్ వచ్చే ట్రైన్ సమయం తెలియకపోతే, ఆ బస్సు వచ్చే టైం తెలియకపోతే మనం ఏం చేస్తాం?
ఒకవేళ తెలియకపోతే, ఆ బస్సు తెలియకపోతే మనం ఏం చేస్తాం?
ఎప్పుడు వచ్చినా ఏ సమయం వచ్చినా ఫస్ట్ మనం మనము ముందుకెళ్ళి రెడీ అయ్యి సిద్ధపడి అక్కడ ఉందాం, వచ్చినప్పుడు ఎక్కి వెళ్ళిపోదాం అని అనుకుంటాం కదండి.
ముందుకెళ్ళి అక్కడ ఉందాం, వెళ్ళిపోదాం అని అనుకుంటాం కదండి.
అయితే గమనించాలి, ఈరోజు ఆయన రాకడ గురించి మనం సిద్ధపడాలంటే రెండో విషయం మనకు తెలిసి ఉండవలసిన మాట ఏంటంటే, మీరు అంటే మనము అనుకొనని గడియలో యేసుక్రీస్తు వారు వస్తుంటున్నారని గ్రహింపు మనలో ఉండాలి.
ఈరోజు రాకడ మాట ఏంటంటే, మనము వస్తున్నారని మనలో ఉండాలి.
మొదటిదేమో మెలకువ కలిగి ఉండాలి, రెండవదేమో ఏ గడియ వస్తుంటున్నాడో తెలియదు అనే స్థితిలో మనముండి ఆయన కొరకు మెలకువగా జీవించాలని తెలియజేస్తుంటున్నాడు.
కలిగి ఉండాలి. రెండవదేమో తెలియదు మెలకుగా
గమనించాలి. అందుకే ఒక మాట అంటాడు ఆ కొలొస్సయులకు రాసిన పత్రికలో ఒక మాట మనకు తెలియపరుస్తుంటున్నాడు అపోస్తలుడైన పౌలు, సమయాన్ని పోనీయక సంఘము నుండి వెలపల ఉన్న వారిని గురుండి ఏం చేయమంటున్నాడటండి?
మాట అంటాడు. పోనీయక గురుండి అంటాడటండి,
జ్ఞానము కలిగి నడుచుకోవాలంట. కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో మాట మనకు ఉంటుంది.
రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో మాట మనకు.
సంఘములో నుండి వెలపల ఉన్నవారెవరు?
సంఘములో వారెవరు?
అమ్మా, సంఘము నుండి వెలుపల ఉన్నవారెవరు?
అమ్మా, వారెవరు?
హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను ముసలమ్మ ముచ్చట్లు పెట్టడానికి పిలుస్తారు చూడు, దేవుని సన్నిధి విడిచిపెట్టి
సన్నిధి విడిచిపెట్టి
కదండి.
కదండి, తాగడానికి పిలుస్తారు చూడు,
తాగడానికి పిలుస్తారు చూడు, తిరగడానికి పిలుస్తారు చూడు, వాళ్ళే సంఘమునకు వెలుపల ఉన్నవారు.
తిరగడానికి పిలుస్తారు చూడు, వాళ్ళు నాకు వెలుపల ఉన్నవారు.
వారిని బట్టి మీరు ఎలాగుండాలట?
ఉండాలట,
జ్ఞానము కలిగి ఉండాలట.
కలిగి.
హల్లెలూయా. అందుకే ఎందుకంటే ఏ సమయమున వస్తుంటున్నాడో తెలియదు కాబట్టి నీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుని సన్నిధిలో సంఘములో నిత్యము నిలిచి ఉండే స్థితిలో నువ్వు ఉండాలండి.
ఉండాలండి.
ఇంకొక మాట కూడా అంటాడు అపోస్తలుడైన పౌలు, చెడ్డ దినములు గనక కదండి.
పౌలు కనుక
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము అక్కడ ఆ పదహైదు పదహారు వచనాలు మనం చదివినప్పుడు, దినములు చెడ్డవి గనక మీ సమయాన్ని పోనీయక సద్వినియోగము చేసుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానము వలె నడుచుకుంటూ జాగ్రత్తగా ఉండండి. హల్లెలూయా. ఏ సమయములో ఎప్పుడు వస్తాడో తెలియకుండగా ఉన్న స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఆ సమయాన్ని నువ్వేం చేసుకోవాలి?
ఉండగా చేసుకోవాలి,
సద్వినియోగం చేసుకోవాలి. వెలపట ఉన్న వారి కొరకు నువ్వు జ్ఞానము కలిగి నడుచుకోవాలి.
చేసుకోవాలి.
చెడ్డ దినములని గ్రహించి నీవు అజ్ఞానులు కాక జ్ఞానము వలె నువ్వు నడుచుకున్నప్పుడే నీవు ఆయన రాకడ కొరకు సిద్ధపడిన స్థితిలో నువ్వు ఉంటావండి కదండి.
అప్పుడే స్థితిలో
రెండవది ఏంటంట, మనం అనుకునని గడియలో వస్తున్నాడని తెలుసుకోవాలి.
రెండవది ఏంటంటే
రెండవది అమ్మా, మనం అనుకునే సమయంలో రాడు కదండి.
రెండవది అమ్మా సమయంలో రాడు
ఎలాగొస్తాడట దేవుడు?
దేవుడు.
ఒక దొంగ ఎట వస్తాడో దొంగతనానికి అలా వస్తాడట.
అలా వస్తాడట.
దొంగ చెప్పొస్తాడటండి, అరే ఈరోజు నీ ఇంటికి దొంగతనానికి వస్తుంటున్నాను అసలు ఫోన్ చేసి వస్తాడా?
వస్తాడటండి, అరే చేసి వస్తాడా?
రాడు. హల్లెలూయా. ఎప్పుడు వస్తాడో తెలియదు గనుక మనం గ్రహించవలసిన మాట ఏంటంటే, నేను అనుకునే గడియలు యేసుక్రీస్తు వారు రారు కదా, అందుకే నా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ నేను జ్ఞానంగా నడుచుకోవాలి. ఇవి చెడ్డ దినములు గనక నేను నా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవునితో గడుపుతూ ఆయన వచ్చిన క్షణమే నేను వెళ్తాను అనే స్థితిలోనికి మనం రావాలండి.
క్షణమే
హల్లెలూయా. అందుకే ఆ బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేస్తారో తెలుసా?
తెలుసా?
వారి సమయాన్ని వ్యర్థపరచుకోకుండా కదండి. సంఘములో వెలుపల ఉన్న వారి కొరకు, ఎవరు తెలుసు సంఘములో వెలుపల ఉన్నవారు?
ఉన్నవారు
ఆ బుద్ధి లేని కన్యకలు.
కన్యకలో వచ్చి అడిగారు, అమ్మ
వాళ్ళు వచ్చి అడిగారు, అమ్మ మా నూనె అయిపోతుంది, నీ నూనె కొంచెం ఏమమ్మా అన్నారు. హల్లెలూయా. బుద్ధి లేని వాడైతే తీసుకోమ్మా, ఏం పోయిందిలే కొంచెం తీసుకో అనలేదు. హల్లెలూయా. వారు బుద్ధి కలిగిన కన్యకలు కనుకనే వారు సమస్తమును సిద్ధపరచుకొని నా యేసుక్రీస్తు వారు వస్తుంటున్నారు, ఆ పెళ్లి విందులోకి నన్ను తీసుకువెళ్తాడని సిద్ధపాటు కలిగి ఉన్నారు కాబట్టి, వాళ్ళు జ్ఞానము కలిగి నడుచుకున్నారు కాబట్టి వాళ్ళు ఎత్తపడ్డారండి. అందుకే ఈరోజు మాట్లాడుతుంటున్న మాట, ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడి ఉండాలంటే మొదటిది మనకేముండాలి? మెలకువ. రెండవది మనకు తెలిసి ఉండాలి, మనకు గ్రహింపు ఉండాలి, నా దేవుడు నేను అనుకునే సమయంలో రాడు అని.
మూడోది నేను చెప్పి నేను ముగిస్తాను. మూడవది మనం చూసినప్పుడు ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనమును మనం చూసినప్పుడు, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. హల్లెలూయా. మూడవది మనం గ్రహించవలసిన మాట ఏంటంటే, ఆయన మన కొరకు ఏం దాచి ఉంటాడట? మూడవది మనం గ్రహించవలసిన మాట ఏంటంటే, దేవుని యొద్ద ఏముందట? ఎవరిది అమ్మా? ఎవరి జీతాలు ఉన్నాయట? చదువు మళ్ళీ ఒకసారి ఆ మాట. వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు వారు ఇప్పుడు వస్తే రెండో రాకడలో ఇంతటికి నువ్వు ఏ జీతం పొందుకుంటావు? ఈరోజు నీ కుటుంబాన్ని గడపడానికి గడుపుకోవడానికి నీ కుటుంబాన్ని పోషించుట కొరకు వేటి కొరకు జీతం చేస్తావు నువ్వు? హల్లెలూయా. ఏమిటి కొరకు అమ్మా? ఏమిటి కొరకు? డబ్బుల కొరకే కదా. నీ జీ నీ నీ కుటుంబం పోషింపబడాలంటే, నీ కడుపు నిండాలంటే ఏం కావాలి? డబ్బులు కావాలి. డబ్బుల కొరకు ఏం చేస్తాం మనం? ఏం చేయరా మీరు కదండి? చేనులో పనులకి వెళ్తాం, ఉద్యోగాలకు వెళ్తాం, ఇంకా రకరకాల పనులు డబ్బులు సంపాదించుకోవడానికి మనం చేస్తాం. మనకు తెలుసు ఈ పని చేస్తే నాకు ఈ జీతం ఇస్తారని. అయితే గమనించాలి, మనకి కూడా దేవుడు ఏముంచాడట? అమ్మా, నీకు రావలసిన ప్రతిఫలము దాచిపెట్టాడట అక్కడ. హల్లెలూయా. ఏ ప్రతిఫలము అమ్మా? నీవు చేసిన దానికి ప్రతిఫలం. మంచి చేస్తే మంచిది, చెడు చేస్తే చెడ్డది కదండి. అందుకే ప్రసంగి అయిన సొలొమోను భక్తుడు అంటాడు, ఒక మాట అంటాడు. ఆ మాటను చెప్పి నేను చదివి దాన్ని వివరిస్తే ముగిసి చేస్తాను. చూద్దాం చూడండి, ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిది వచనమును మనం చదువుదాం. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకోము. హల్లెలూయా. దేని జ్ఞాపకం ఉంచుకోవాలట అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు తెలుసా? నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, నీ ఇష్టం వచ్చినట్టు నడుచుకో, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించు, నీ ఇష్టం వచ్చింది నీకేం ఇష్టం అనిపిస్తుందో దాన్ని చెయ్యి. కానీ ఒకరోజు ఎక్కడొస్తావని, ఎక్కడికి వెళ్తావని నువ్వేం చేసుకోవాలట? జ్ఞాపకం ఉంచుకో.
ఆయన తీర్పులో నిలబెడతాడు.
నిలబెడతాడు.
నీకు రావలసిన జీతాన్ని అక్కడ ఇస్తాడండి.
నీకు రావాల్సిన జీతాన్ని అక్కడ ఇస్తాడండి.
అయితే ఏ జీతం పొందుకుంటావు?
ఏ జీతం పొందుకుంటావు?
ఫలభరితమైన జీతమా లేకపోతే నాశనానికి వెళ్ళే జీతమా?
వెళ్ళే జీతమా?
అందుకే ఇక్కడ అంటున్నాడు, నేను త్వరగా వస్తుంటున్నాను, వాని వాని క్రియల చొప్పున వానికి.
ఇక్కడ అంటున్నాడు, వస్తుంది వాని వానికి అమ్మ జీతం ఎలాగిస్తాడంటే
అమ్మ, మనకి జీతము ఎలాగిస్తాడంటే మనము బ్రతికిన తీరును బట్టి దేవుడు మనకి జీతం ఇస్తాడు.
దేవుడు మనకి జీతం ఇస్తాడు.
మనం చేసిన క్రియలను బట్టి దేవుడు మనకు జీతాన్ని ఇస్తాడు.
మనం చేసిన క్రియలను బట్టి జీతాన్ని ఇస్తాడు.
మనము ప్రవర్తించిన ప్రవర్తనను బట్టి మనకు జీతాన్ని ఇస్తాడండి.
ప్రవర్తనను బట్టి
హల్లెలూయా కదండి.
హల్లెలూయా.
అయితే ఆలోచించు, ఈరోజు దేవుడు వస్తే నీవు ఏ జీతాన్ని పొందుకుంటావు?
దేవుడు వస్తే ఏ జీతాన్ని పొందుకుంటావు?
నీ క్రియలను బట్టి నీకు ఏ జీతం వస్తుంది?
ఏ జీతం వస్తుంది?
నీ క్రియలను బట్టి నీవేం ఫలి నీ యొక్క ఏ ఫలమును నువ్వు పొందుకుంటున్నావు అనేది నువ్వు ఆలోచించాలి.
క్రియలను బట్టి ఏం ఫలితం, పొందుకుంటున్నావు అని
అందుకే దేవుడు అంటున్నాడు, నేను వస్తుంటున్నాను త్వరగా, ఆలస్యము చేయక నేను వస్తుంటున్నాను.
అంటున్నాడు.
కలిగి నీవు నా రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూచే వారిగా నువ్వు ఉండాలంటే నీలో కనబడగలిగిన లక్షణాలు మొదటిది, నిద్రపోండి.
వారిగా ఉండాలంటే మొదటిది నిద్రపోండి.
అమ్మా ఏం చేయాలి?
ఏం చేయాలి?
మెలకు కలిగి ఉండు. దేవుడు ఖచ్చితంగా నిన్ను తీసుకెళ్తాడు. నీవు నాకు తెలుసులే ఆయన వచ్చే టైం అని ఆ రీతిగా ఉండకు.
నీవు వచ్చే టైంని ఉండకు,
ఏ సమయం వస్తాడో నాకు తెలియదు కాబట్టి జాగ్రత్త కలిగి నువ్వు ఉండాలి.
ఉండాలి.
రెండవది. మూడవది, అమ్మా నాకు ఒక జీతం ఇస్తాడు యేసుక్రీస్తు వారు.
మూడవది,
ఆ జీతము ఏది?
ఏది
అది మంచి జీతమా లేకపోతే నాశనానికి వెళ్ళే జీతమా అనేది గ్రహించి ఈ లోకములో నువ్వు జీవించినట్టయితే నీవు ఖచ్చితంగా ఆయన రాజ్యంలో చేర్చబడతావు.
ఖచ్చితంగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు మనకి.
అవకాశాన్ని ఇచ్చాడు మనకి.
రెండు ఉంచాడు. నీ ఇష్టం వచ్చినట్టు జీవించు, లేకపోతే నేను చెప్పినట్టు జీవించు అంటాడు.
రెండు ఉంచాడు. జీవించు,
ఆయన చెప్పినట్టు జీవిస్తే ఖచ్చితంగా మనకు ఫలభరితమైన జీవితము మార్చబడుతుంది.
జీవిస్తే ఫలభరితమైన జీవితం
నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తే ఒకరోజు ఆయన ఎదుట నీవు తీర్పులోన నిలబడే స్థితిలో నువ్వు ఉంటావండి.
జీవిస్తే
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేని కొరకు సిద్ధపడాలట మనము?
మనము అమ్మ సిద్ధపడాలి,
అమ్మా దేని కొరకు సిద్ధపడాలి? ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి.
సిద్ధపడాలి.
దేవుడు ఈ సంఘమును తీసుకువెళ్ళే దినము మనము కూడా ఎత్తబడడానికి సిద్ధపడాలి.
దేవుడు సంఘమును తీసుకువెళ్ళే దినము కూడా ఎత్తబడడానికి సిద్ధపడాలి.
అదే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట. ఆ బుద్ధి కలిగిన కన్యకలు ఏ రీతిగా అయితే ఎత్తబడ్డారో ఈ సంఘములో ఉంటున్న ప్రతి కుటుంబము ఎత్తబడాలనే దేవుడు ఆయన రాకడ కొరకు సిద్ధపడమని తెలియపరుస్తుంటున్నాడు.
ఆ ఎత్తబడ్డారు. కుటుంబము
ఆ రాకడ కొరకు నువ్వు సిద్ధపడాలంటే మొదట ఆయన సన్నిధిలో నువ్వు కనబడాలి.
సిద్ధపడాలంటే మొదట కనబడాలి.
రెండవది ఆయన మాట వినాలి.
రెండవది మాట వినాలి.
ఎప్పుడైతే ఆయన మాట వింటావో, ఆయన సన్నిధిలో కనబడతావో, ఆయన రాకడ కొరకు సిద్ధపడతావు. ఆయన రాకడ కొరకు సిద్ధపడితే నువ్వు మెలకువ కలిగి ఉంటావు. మెలకువ కలిగి ఉంటే శోధనలో పడిపోవు.
పడి
శోధనలో పడిపోకుండా నీవు ప్రార్థన పరురాలుగా నిలబడతావు. నీలో ప్రార్థన ఉంటే నీవు అన్నిటిని జయించే స్థితిలోనికి, విశ్వాసములో నిలకడగా జీవించే స్థితిలోనికి వస్తావు.
ప్రార్థన ఉంటే నీవు
మెలకువ కలిగి ఉన్న నీవు ఆయన ఎప్పుడు వస్తాడో తెలియని భయము కలిగి ఆయన యందు భక్తి కలిగి జీవిస్తావు.
నీవు
ఆయన నాకు ఒక జీతం ఉంచాడని గ్రహించి ఆ జీతము కొరకు నువ్వు ప్రయాసపడే స్థితిలోనికి నువ్వు వస్తావని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు.
ఉంచాడు. ఆ జీతము వస్తావని
ఒక్కసారి గ్రహించు, ఒక్కసారి ఆలోచించు.
గ్రహించి ఆలోచించి
ఆ విడువబడిన ఆ బుద్ధి లేని ఆ బుద్ధి లేని కన్యకల వలె ఉన్నావా?
ఉన్నావా?
ఎత్తబడిన ఆ బుద్ధి కలిగిన కన్యకల వలె ఉన్నావా? ఆలోచించు. బుద్ధి కలిగిన కన్యకల వలె ఉంటే దేవునికి స్తోత్రం, ఇంకా ఈ వాక్యం చేత బలపడవు.
బలపడవు.
లేదయ్యా, నేను ఇంకా బుద్ధి లేని కన్యకల వలె నిర్లక్ష్యంగా ఉన్నాను, నిద్రపోతుంటున్నాను, శోధనలో పడిపోతుంటున్నాను, విశ్వాసంలో నిలకడగా లేని జీవితాన్ని జీవిస్తుంటున్నాను, దేవుని మాట వినకుండా జీవిస్తుంటున్నాను, దేవుని సన్నిధిలో కడపడకుండా ఎక్కడో కనబడుతుంటున్నానని నీ జీవితము లోకములో గడుపుతుంటున్నావా? జాగ్రత్త. నువ్వు ఎత్తబడకపోతే నీ జీవితము బహు భయంకరంగా ఉంది కదండి. అక్కడ అంటాడు ఆ లాజరు, ఆ ధనవంతుని ఆ యొక్క సందర్భాన్ని మనం చూసినప్పుడు ఆ ధనవంతుడు ఆ యొక్క పాతాళములో ఉండిపోయి, అయ్యో ఈ వేదన, ఈ నరకము, ఈ బాధ నేను అనుభవించలేకపోతుంటున్నాను. ఆ యొక్క ఆ లాజరు ఆ యొక్క గోటితో చుక్క నీరు నా మీద పోపి అయ్యా అని అడుగుతుంటున్నాడు. హల్లెలూయా. ఎంత వేదన ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదటండి. ఇక్కడ నువ్వు ఎంత కాలినా నువ్వు చచ్చిపోవాలని కూడా నీ పానము పోదటండి. ఆ వేదన అనుభవించాలి. హల్లెలూయా. ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించండి. అక్కడ అంటాడు ఆ ధనవంతుడు అంటాడు, అయ్యా ఒక్కసారి ఆ లాజరుని మళ్ళీ ఆయనని భూమి మీదకి పంపించి, నా సహోదరులు ఉన్నారు, వారు మారుతారు, వారికి తెలియజేస్తారు, అయ్యా లాజరుని పంపించంటాడు. హల్లెలూయా. కానీ దేవుడు అంటాడు, అవసరం లేదులే, నా సేవకులు అక్కడ ఉన్నారు, ప్రకటించేవారు అక్కడ ఉన్నారు, వారి మాట విని ఆ వాక్య ప్రకారంగా నడుచుకుంటే ఆ లాజరు ఉండే స్థితిలోనికి నీవు కూడా వెళ్తావని అంటాడు. హల్లెలూయా. కాబట్టి గమనిద్దామమ్మా, గ్రహిద్దాం. ఈ చెడ్డ దినాల్లో ఉన్నాం మనం, భయంకరమైన దినాల్లో ఉన్నాం. ఏది ఎప్పుడు ఏమి సంభవిస్తుందో కూడా తెలియదమ్మా కదండి. ఉన్న పాటుగానే ఒక ఆమె కాలువలు దూకి ఈత కొడదామని రీల్స్ కోసం చనిపోయింది. మొన్నటి దినాన ఎవరో నలుగురు ఒకరిని చంపేసి కాలువలో పడేసారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదమ్మా. ఏ క్షణం మనము చనిపోతామో, మనం ఏ ఏ బ్రతుకు మనది ఎట్టు మారుతుందో తెలీదు. కానీ అందుకే దేవుడు అంటున్నాడు, సిద్ధపడు, సిద్ధపడు, నా సన్నిధిలో ఉండుటకు సిద్ధపడు, నా వాక్యాన్ని వినుటకు సిద్ధపడు, నా కొరకు ఎదురు చూచుటకు సిద్ధపడు అని తెలియజేస్తుంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి గమనిద్దామమ్మా, ఇప్పటికైనా మనల్ని మార్చుకొని, మనల్ని మనం సిద్ధపరచుకొని, ఆ ఐదు మంది బుద్ధి కలిగిన కన్యకలు ఆ యొక్క పెళ్లి విందులోనికి పోయినట్టుగా నీవు నేను కూడా ఆ యొక్క పెళ్లి విందులోనికి ప్రవేశించాలనే దేవుడు ఈ మూడు వారాల నుండి మనతో మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి గ్రహించి నువ్వు ఆలోచించి సరి చేసుకుంటే ఖచ్చితంగా ఎక్కడుంటావమ్మా నువ్వు? ఎక్కడుంటావన్నా? ఆ పెళ్లి విందులో, ఆ సంబరములో సంతోషించే స్థితిలోనే ఉంటా. లేకపోతే ఆరని అగ్నిలోనికి పడవేయబడతావు, ఆరిన అగ్నిలో ఆ పురుగు చావని స్థితిలోనికి వెళ్ళిపోతావు. ఆ భయంకరమైన శోధన నీకు వస్తుందండి. అమ్మా వినబడుతుంది కదా?
అయితే మనం సిద్ధపడాలంటే మనకి మొదట రక్షణ ఉండాలి. ఏముండాలి అమ్మా? నువ్వు దేవుని మాట వినడానికి సిద్ధపడాలన్నా, దేవుని మందిరానికి రావడానికి సిద్ధపడాలన్నా, దేవుని రాకడ కొరకు సిద్ధపడాలన్నా మొదట ఏముండాలి నీకు? రక్షణ లేకుండగా నీవన్నీ చేసిన వ్యర్థమే. బాప్తిస్మము లేకుండగా ఇవన్నీ చేసినా వ్యర్థమే. మారు మనసు లేకుండగా ఇవన్నీ చేసినప్పటికీ కూడా వ్యర్థమే. హల్లెలూయా. కాబట్టి ప్రాముఖ్యంగా మనకేముండాలి? రక్షణ, బాప్తిస్మం ఉండాలి. బాప్తిస్మం ఉండి ఆయన సన్నిధిలో కనబడాలి. బాప్తిస్మం ఉండి ఆయన మాట వినాలి. బాప్తిస్మం ఉండి ఆయన రాకడ కొరకు సిద్ధపడినప్పుడే ఆయన రాజ్యంలో మనం ఉంటాం. అట్టి కృప దేవుడి ఈ మాటలు మన వెనికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం, కళ్ళు మూసుకుందాం, తలలు వంచుదాం, మనల్ని మనం సిద్ధపరచుకుందాం, మనల్ని మనం సరి చేసుకుందాం. అవును.